రండి సార్, రౌండ్ రండి. అవి ఒకసారి ఆపే.
సార్ వినండి సార్.
మన ప్రజాసేవ సమితి ఆధ్వర్యంలో జాతీయ విద్యా దినోత్సవం ఆనవాయితీగా మేము జరుపుకుంటున్నాం. ఈ కోవలోనే ఈ దినము నవంబర్ పదకొండున జాతీయ విద్యా దినోత్సవం భారతదేశం అంతా అబుల్ కలాం ఆజాద్ గారి స్మరిస్తూ, ఎందుకంటే దేశ కోసం ఆయన స్వాతంత్ర ఉద్యమంలో కానీ మరి విద్యను ఎంతో ఉన్నత స్థానాన్ని తీసుకుపోయిన మన భారతదేశంలో లాంటి వ్యక్తిని మనం స్మరించుకోవడం మన అందరిది బాధ్యత. చూస్తున్నాం మన భారతదేశంలో ఆయన మక్కా నగరంలో జన్మించిన పదకొండు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాల నుంచి పదకొండు సంవత్సరాల వ్యవధిలోనే ఆయన మంచి రచయితగాను మంచి పేరు పొందిన, ఎన్నో భాషలపైన పట్టు ఆయనకు ఉంది. ఆయన దేశభక్తి ఉంది కాబట్టి అక్కడి నుంచి ఆ దేశాన్ని వదిలి మరి మరి ఇక్కడికి వచ్చి ఆయన ఎన్నో త్యాగాలు చేసి ఆయన పది సంవత్సరాల జైల్లో కూడా ఉండడం జరిగింది. అలాంటి మహోన్నత వ్యక్తిని ఈ మరి రెండు వేల ఎనిమిదిలో కేంద్ర ప్రభుత్వాలు కూడా ఈ పాఠశాలలు కానివ్వండి, ప్రభుత్వ కేంద్రాలను కానీ ఎక్కడైనా కానీ స్మరించుకోవాలని ఆదేశాలు జారీ చేసినప్పటికీ రాను రాను ఆయనను విస్మరించారు. ఈరోజు కూడా మన మన రాష్ట్రంలో కూడా మన ప్రభుత్వం కూడా విస్మరించింది. ఎలాంటి కూడా ఈ కార్యక్రమాలకు దూరం ఉండేది కాబట్టి ఇలాంటి వ్యక్తిని అంటే దేశం కోసం పోరాటం చేసిన వాళ్ళకు కూడా ఇలా దూరం పెడుతున్నారంటే మాలా మామూలుగా సేవ చేసే వాళ్ళకు ఏ విధమైన పరిస్థితి ఉంటుంది ఆలోచించాలి. మీరు మెయిన్ ఏదైతే టీచర్స్ ఉన్నారో ఈ అవేర్నెస్ చేసుకోవాలి. ఎందుకంటే ఆయన చేసిన మీకు అందరికీ తెలుసు, నేను చెప్పలేను. ఎందుకంటే ఆయన చేసిన ఉద్యమం కానీ, ఆయన చేసిన సేవలు కానీ, యూనివర్సిటీలు కానీ విద్యను ఎంత విధంగా ఏ విధంగా ముందుకు తీసుకున్నారు, ప్రజలకు ఏ విధంగా అందించారో ఆయన అలాంటి వ్యక్తిని కూడా ప్రభుత్వాలు విస్మరిస్తున్నాయి. కాబట్టి దీనిపైన మీరు మీ చర్చ వేదికల్లో కానీ, మీ ఎక్కడ మీ మీటింగ్లలో కానీ, మీ మీ కమ్యూనిటీ ఉండే మీ అసోసియేషన్ మీటింగ్లో కానీ మరి ఇలాంటి మహోన్నత వ్యక్తికి మనము నివాళులు అర్పిస్తూ ఘనంగా నివాళులు అర్పించినందుకు మరొకసారి మీ అందరూ వచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలుసుకుంటూ మరి విశిష్ట అతిథులైన షఫీ అహ్మద్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గారికి, కొత్తపల్లి సీను సార్ గారికి, వెంకటేశ్వర గజ్జల వెంకటేశ్వర రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే హాజరైనటువంటి ఉపాధ్యాయులకు, మా తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు నా నమస్కారాలు, విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీర్వాదాలు. ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా పవిత్రమైనటువంటి వృత్తి. ఒక ఉపాధ్యాయుడు సక్రమంగా పనిచేసినట్లయితే ఒక తరం అభివృద్ధి చెందుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఒక ఇంజనీరు తప్పు దావ పట్టినట్లయితే, సరిగా ప్రాజెక్టులు నిర్మించకున్నట్లయితే ఆ ప్రాజెక్టులన్నీ కూడా వృధా అవుతాయి. అలాగే ఒక డాక్టరు సక్రమంగా తన వృత్తిని నిర్వర్తించలేకపోయినప్పుడు ఆ తరం అంతా కూడా దాదాపు ఆయన తరం అంతా ఎంతోమంది ప్రాణాలు కోల్పోవలసి వస్తుంది. ఈ ఉపాధ్యాయ వృత్తిలో ఒక ఉపాధ్యాయుడు ఎంతోమంది తన నిస్వార్థంతో ఎంతోమంది విద్యార్థులను తయారు చే చేస్తారు. చాణక్యుడు ఒక చంద్రగుప్తుని తయారు చేయగలడు, కానీ చంద్రగుప్తుడు ఒక చాణక్యుని తయారు చేయలేడు. అది విద్యకు ఉన్నటువంటి, గురువుకు ఉన్నటువంటి పెద్ద దేవుడిచ్చినటువంటి వరము. అలాగే మా హదీసుల్లో కూడా ఉమర్ ఫారూక్ రజియల్లాహు తాలా అన్హు గారు కూడా, నేను ఒక గొప్ప పరిపాలకుడు అయ్యాను కానీ నేను ఒక గురువును కాలేకపోయినాడని ఆయన చాలా బాధపడ్డాడు. ఇలా గురువుని యొక్క మహోన్నతాన్ని కీర్తిస్తూ మన అబ్దుల్ కలాం గారి జన్మదినాన్ని జరుపుకోవడం, మా పాఠశాలలో జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. హాజరైనటువంటి వారు దాదాపుగా అందరూ కూడా నాకు పరిచయస్తులు, పాత మిత్రులే. కాకుంటే ఈ విషయము వీరికి అవార్డులు వచ్చినాయి అనే విషయము నాకు తెలియదు. ఈ సభ ద్వారా తెలుసుకుని నేను చాలా సంతోషపడుతూ వీరి ద్వారా ప్రత్యేకంగా నా ద్వారా కూడా వారికి అభినందన తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అయూబ్ ఖాన్ గారికి, అలాగే గజ్జల వెంకటేశ్వర రెడ్డి సార్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.
మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని జాతీయ విద్యా దినోత్సవ సభకు అధ్యక్షత వహించిన సంఘసేవా న్యూస్ ఛానల్ అధినేత ఎండి అయూబ్ ఖాన్ గారికి, పాఠశాల కరస్పాండెంట్ షఫీ అహ్మద్ గారికి, ముఖ్య అతిథులుగా విచ్చేసిన మండల విద్యాశాఖ అధికారి బి సావిత్రమ్మ గారికి, ఎస్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు కొత్తపల్లి శ్రీను గారికి, మన ప్రజా సేవా సమితి గౌరవాధ్యక్షులు గజ్జల వెంకటేశ్వరరెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఉపాధ్యాయ సంఘ నాయకులకు, అవార్డు గ్రహీతలకు, ఉపాధ్యాయులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. విద్యార్థులకు నా ఆశీస్సులు.
ఈరోజు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినం. అంటే ఆయన పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం నవంబర్ పదకొండవ తేదీన మక్కాలో జన్మించడం జరిగింది. మరి ఆయన జన్మదినాన్ని గుర్తుగా పెట్టుకొని నవంబర్ పదకొండవ తేదీన జాతీయ విద్యా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అయితే ఇందాక అయూబ్ ఖాన్ గారు చెప్పినట్టు పెద్దగా బహుళ ప్రాచుర్యంలోకి ఇది రాలేదు. కానీ మౌలానా అబుల్ కలాం ఆజాద్ అనే వ్యక్తి గొప్ప లౌకికవాది, గొప్ప విద్యావేత్త, జాతీయవేత్త, అనేక భాషల మీద పట్టు సాధించినటువంటి వాడు, జర్నలిజం మీద పట్టు సాధించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. అందువల్ల ఆయన యొక్క పుట్టినరోజును జాతీయ విద్యా దినోత్సవంగా భారతదేశం అంతా జరుపుకుంటారు. ఈయన మన దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి కూడా ఈయనే. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరం వరకు దాదాపు పదకొండు సంవత్సరాల పాటు మన దేశానికి, భారతదేశానికి విద్యాశాఖ మంత్రిగా, మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఈయన పదకొండు సంవత్సరాల్లో మన దేశంలో విద్యా విధానం, ఈ రోజు ఉన్నటువంటి విద్యా విధానానికి అనేకమైనటువంటి బీజాలు వేసిన వ్యక్తి మన మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు భారతదేశానికి మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి అయిన వెంటనే ఆయన ఒక ప్రకటన చేస్తూ మొత్తం మన దేశంలో ఉన్నటువంటి విద్యా విధానాన్ని మార్చాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్నటువంటి విద్యా విధానము వలస పాలకుల యొక్క అభిప్రాయాలకు అనుగుణంగా ఉంది. బ్రిటిష్ సామ్రాజ్యాల వాళ్ళు అనుకూలంగా తయారు చేసిన విద్యా విధానం ఇది. మనం మన జాతీయ అవసరాలకు తగినట్టు దీన్ని మార్పు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదే నా మొదటి లక్ష్యమని మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడే ప్రకటించినటువంటి వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. ఆ ఆ ప్రకటన మేరకే ఆయన తన పదకొండు సంవత్సరాల పాటు ఆ మన దేశంలో అనేకమైనటువంటి విద్యారంగాన్ని, విద్యా సంస్థలు నెలకొల్పినాడు, విద్యా సదస్సులు ఏర్పాటు చేసినాడు. యునెస్కోను ఏర్పాటు చేసింది కూడా ఆయనే. ఢిల్లీలో దాదాపుగా పదకొండు దేశాలతో యునెస్కో సమావేశం జరిపితే దానికి అధ్యక్షుడైనటువంటి వ్యక్తి. అదే కాకుండా అవిభారత భారతదేశం విభజనను కూడా వ్యతిరేకించినటువంటి వ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. భారతదేశ విభజనను వ్యతిరేకించి మన దేశంలో మొదటి దశకంలో ఆయన పంతొమ్మిది వందల నుంచి పంతొమ్మిది వందల ఇరవై వరకు దాదాపుగా ఆయన మొత్తం విద్యాభివృద్ధికి యాభై సంవత్సరాలు తోడ్పడితే అందులో ఒక ఇరవై సంవత్సరాల పాటు ఇస్లాం విద్యను దేశవ్యాప్తంగా డెవలప్ చేయడం కోసం పనిచేశాడు. తర్వాత పంతొమ్మిది వందల ఇరవై నుంచి నలభై ఏడు వరకు భారతదేశ స్వాతంత్రోద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తి, గొప్ప స్వాతంత్ర సమరయోధుడు కూడా మౌలానా అబుల్ కలాం.
జాతీయ విద్యా దినోత్సవ సందర్భంగా మౌలానా ఆజాద్ పురస్కార ప్రదానోత్సవ సభకు అధ్యక్షత వహించిన అయూబ్ గారికి, పాఠశాల కరస్పాండెంట్ షఫీ గారికి, మరి మండల విద్యాశాఖ అధికారిని సావిత్రమ్మ గారికి, ఎస్టియు సారీ ఏపీటీఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్యామసుందర్ రెడ్డి గారికి మరియు గజల వెంకటేశ్వర రెడ్డి గారికి, ఈ ముందు కూర్చున్న ఉపాధ్యాయ బృందానికి ఈ పవిత్ర దినోత్సవ సందర్భంగా నమస్కారాలు అందజేస్తున్నాను. విద్యార్థులకు నా శుభాశీస్సులు అందజేస్తున్నాను. ఈరోజు ఒక పవిత్ర దినం. పండుగలు ఎన్నో జరుపుకుంటాం, కానీ ఒక వ్యక్తిని పూజిస్తూ చేసే పండుగ చాలా గొప్పది. మన తల్లిదండ్రులను మనం స్మరించుకుంటూ కూడా పెద్దల పండుగ చేసుకుంటాం. అది చాలా గొప్ప విషయం. ఎప్పుడో ఎక్కడో కనపడని దేవుని గురించి కాదు, కని పెంచి మన ముందు తిరగాడిన దేవతల గురించి స్మరించుకోవడం చాలా గొప్ప. ఆ కోవకు చెందిన దైవత్వం కలిగిన వ్యక్తే మౌలానా అబుల్ కలాం ఆజాద్. ఎందుకంటే ఒక దేశం బాగుపడాలన్నా విద్యా వ్యవస్థ సక్రమంగా ఉండాలి. ఆయన స్వతంత్రం తర్వాత విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత విద్యా వ్యవస్థలో మార్పులు రావాలి, ఇది కాదు అసలైన విద్య అని ప్రపంచానికి తెలియచెప్పి సాంకేతిక విద్య ఉండాలి అని ఆనాడే చాటి చెప్పిన గొప్ప వ్యక్తి ఆయన. ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆ ఆలోచనల నుండి ఉద్భవించిందే ఐఐటి ఖరగ్పూర్ లాంటి విద్యాలయాలు. అంత గొప్ప దార్శనికత కలిగిన వ్యక్తి అబుల్ కలాం ఆజాద్ గారు. మరి ఆయన కేవలము విద్య మార్ విద్య అనేది ప్రధానమైంది కాబట్టి విద్య కోసం ఆయన అవిరళ కృషి చేశారు. అదేవిధంగా నా దేశం, ఇది నా దేశం అని నిండుగా దేశభక్తి కలిగిన వ్యక్తే కాబట్టి ఎన్నో ఉద్యమాలు పాల్గొన్నాడు. భారతదేశం విడిపోవడానికి కూడా ఆయన ఏనాడు ఒప్పుకోలేదు. అలాంటి మంచి మనిషి ఆయన విద్యాసేవకు చేసిన రంగాన్ని గుర్తుంచుకొని ఆయన పుట్టినరోజులు పుట్టినరోజున జాతీయ విద్యా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అంతవరకు ఆ గొప్పవాని గురించి ఇంకా చెప్తారు వక్తలు. మరి ఈ దినాన్ని పురస్కరించుకొని ఈ విద్యారంగంలో సేవ చేసిన వారిని సత్కరించాలా అన్న గొప్ప ఆలోచన చేసిన మన ప్రజాసేవా సమితి వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇది గొప్ప ఆలోచన. ఈ రంగంలో ఒక ఉపాధ్యాయుడు లేనిదే విద్యా వ్యవస్థ నిలబడదు. ఒక శిశువు తల్లి జననం ఇయ్యొచ్చు, తల్లి జననం ఇస్తుంది, తండ్రి జీవితం ఇస్తాడు. ఆ గురువు లేకపోతే ఆ జీవితానికి వెలుగే లేదు. అలాంటి పవిత్రమైన వృత్తిలో ఉపాధ్యాయుడు ఉన్నాడు. బడిని, బాధ్యతను, బ్రతుకును పరిచయం చేసే ఏకైక వ్యక్తి ఉపాధ్యాయుడే.
మరి అలాంటి ఉపాధ్యాయులను ఈ సంస్థ వారు గుర్తించి ప్రతి ఏటా అవార్డ్స్ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఉపాధ్యాయుడు ఏ స్వార్థము లేనివాడు. బీళ్ళు బారిన మెదళ్లలో సైతం జ్ఞానమనే విత్తనాలు చల్లి విజ్ఞాన కుసుమాలను పండించే శక్తి ఒక ఉపాధ్యాయుడికే ఉంది. వచ్చిన సిద్ధార్థులైన విద్యార్థులకు జ్ఞానాన్ని కలుగజేసే బోధి వృక్షం లాంటి వాడే ఉపాధ్యాయుడు. అందుకే అలాంటి ఉపాధ్యాయుల్ని గుర్తించి ఉపాధ్యాయులకు మంచి పురస్కారాలు ఇవ్వాలి. ఇంకా వీళ్ళను ప్రోత్సహిస్తే ఒక వీళ్ళు మిగతా వాళ్ళకి ఇన్స్పిరేషన్ అయ్యి
నేటి నా జీవన సౌధానికి నాడు పునాదులు వేసిన మా గురుదేవుల పాదపద్మాలకు ప్రణమిల్లుతూ, మన ప్రజా సేవా సమితి ఆధ్వర్యంలో జాతీయ విద్యా దినోత్సవ కార్యక్రమాన్ని నేడు ఏర్పాటు చేసుకునేటందుకు అవకాశం ఇచ్చినటువంటి శాంతినికేతన్ పాఠశాల యాజమాన్యానికి కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తూ, సభా సరస్వతీ పుత్రులకు వినమ్ర ప్రణామములు, ఉపాధ్యాయ లోకమెల్లరకు పాదాభివందనములు సమర్పిస్తూ, చిరంజీవులైన విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలతోటి శుభాశిస్సులు అందజేస్తూ, ఒక ఉపాధ్యాయుడు ఈ సమాజాన్ని పూర్తిగా మార్చివేయగలిగినటువంటి వ్యక్తి. తరగతి గది నాలుగు గోడల మధ్య భావి సమాజ నిర్మాతలను రూపొందించేటువంటి వ్యక్తి ఉపాధ్యాయుడు. శిలలాంటి విద్యార్థులను శిల్పాలుగా తీర్చిదిద్దేటువంటి మహోన్నత వ్యక్తి ఉపాధ్యాయుడు. అటువంటి ఉపాధ్యాయులను మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ వారి పేరు మీద ఈ పురస్కారాన్ని అందించేటువంటి కార్యక్రమాన్ని మన ప్రజా సేవా సమితి ద్వారా ఏర్పాటు చేస్తున్నందుకు మన ప్రజా సేవా సమితి కార్యవర్గానికి అంతటికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, అందులో నేను కూడా ఉన్నాను.
భాగస్వామి.
ఈ కార్యక్రమానికి రూపకల్పన గత సంవత్సరమే అయూబ్ ఖాన్ గారికి విషయాన్ని కూలంకషంగా వివరించి, ఆయన ఈ దేశానికి చేసినటువంటి సేవ, ఈ విద్యారంగాల్లో సమూలమైనటువంటి నూతన సంస్కరణలను తీసుకువచ్చినటువంటి ఆ విధానాన్ని తప్పనిసరిగా మనము వెలుగులోకి తీసుకురావాలని చెప్పేసి గత సంవత్సరము దాదాపు పదిహేను మందికి ఈ పురస్కారాలను అందజేయడం జరిగింది మన ప్రజా సేవా సమితి కార్యాలయంలో. ఇక్కడ ఎంపిక చేసినటువంటి ప్రతి ఉపాధ్యాయుడు శ్రీ కె నరసింహులు గారు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల లెక్కలవారిపల్లె ప్రధానోపాధ్యాయులు గారు. వారు ఉదయం ఎనిమిదిన్నరకు పాఠశాలకు వెళితే సాయంత్రము ఐదున్నర వరకు పాఠశాలలో విద్యార్థుల పట్ల, విద్య పట్ల, పాఠశాల అభివృద్ధి పట్ల నిరంతరము పరిశ్రమించేటువంటి వ్యక్తి. అంతేకాకుండా ఉపా ప్రధానోపాధ్యాయులకు శిక్షణ ఇచ్చేటువంటి శిక్షకుడుగా కూడా ఆయన వెళుతూ ఉన్నారు. అలాగే షేక్ గౌస్ మొహిద్దీన్ గారు సోషల్ అసిస్టెంట్, వీరు కూడా వారి సేవలు తరువాత సన్మానం చేసేటప్పుడు వారి గురించి చెప్పడం జరుగుతుంది.
ఈనాడు మనము జరుపుకుంటున్న జాతీయ విద్యా దినోత్సవాన్ని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మన మన ప్రజా సేవా సంస్థ సంస్థ ఎస్టాబ్లిష్మెంట్ చేసిన వారి స్థాపకులు అయూబ్ సార్ అయూబ్ ఖాన్ సార్ గారికి, ఈ పాఠశాల కరస్పాండెంట్ గారు శశి సార్ గారికి, రాష్ట్ర ఎస్టియు ఉపాధ్యక్షులు సార్ ఉపాధ్యక్షులు శ్రీను సార్ గారికి, రాష్ట్ర ఏపీటీఎఫ్ ఉపాధ్యక్షులు మన శ్యామ్ సుందర్ రెడ్డి సార్ గారికి, ఒకప్పుడు మా టీచర్ ఇప్పుడు మా మండలంలో లేరు, అయినా మా టీచరే అనుకుంటున్నాము, గద్దెల వెంకటేశ్వర రెడ్డి సార్ గారికి, ఇక్కడికి విచ్చేసిన అవార్డు గ్రహీతలు మరియు మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ వచ్చారండి. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రజలకు, ఈ పాఠశాల స్టాఫ్కు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు మరియు పిల్లలకు నా ఆశీస్సులు. మన వాళ్ళందరూ కూడా మౌలానా గారి గురించి చాలా విషయాలు చెప్పారు. ఆయన ఒక విద్యావేత్త, సమాజ సంస్కర్త, ప్లస్ మంచి రాజకీయ నాయకులు కూడా ఆయన. ఎందుకంటే గాంధీజీతో పాటు చాలా స్వాతంత్ర్య ఉద్యమాల్లో పాల్గొన్నారు. స్వాతంత్ర్య ఉద్యమాల్లో పాల్గొని జైలు శిక్ష కూడా అనుభవించి, తర్వాత స్వాతంత్ర అనంతరం ఏర్పడిన మంత్రివర్గంలో విద్యాశాఖ మంత్రిగా, మొట్టమొదటి విద్యాశాఖ మంత్రిగా దాదాపు పదకొండు సంవత్సరాలు ఆయన పనిచేశారు. అంటే ఆయనకు విద్యా అభివృద్ధి పట్ల కలిగిన ఉన్న ఉత్సుకత ఆధారంగానే ఆయన ఆయనకు విద్యాభిలాష విద్యాభివృద్ధి పట్ల గల అభిలాషకు ఆధార ఆధారం చేసుకునే వారు ఆనాడు ఆయనకు విద్యాశాఖ అప్పగించడం జరిగింది. ఈనాడు మనం అనుభవిస్తున్న అనేక విద్యా సంస్కరణలకు మూలం వేసింది ఆజాద్ గారే. సార్ గారు శ్యామ్ సార్ కూడా చెప్పారు.
తర్వాత అయూబ్ ఖాన్ సార్ చెప్పిన ఒక విషయంలో గవర్నమెంట్ వారు ఆయనను, ఆయన సేవలను గుర్తించడం అయితే చాలా లేటే అయింది సార్. రెండు వేల ఎనిమిదవ సంవత్సరం నుండి మనందరి కోరిక మేరకు ఆయనను ఆయన జన్మదినాన్ని జాతీయ విద్యా దినోత్సవంగా ప్రకటించారు. ఆ రోజు నుండి ప్రతి సంవత్సరం మనము ఆయన్ను ఈరోజు స్మరించుకుంటున్నాము. నేను అన్నీ మన వాళ్ళందరూ చెప్పారు. ఇక్కడ ఇక్కడ మనం చేయాల్సింది ఒక్కటే, నేను ఒక మాట చెప్తాను. విద్యా దినోత్సవం మనము చేసుకోవడం అంటే ఈరోజు ఒకరోజు స్మరించుకోవడం కాదు. దానికి కాకు మన ఉపాధ్యాయులందరూ కూడా ప్రతిరోజు విద్యాభివృద్ధి కోసము వారి వారి విధి నిర్వహణలో చక్కగా కృషి చేస్తున్నారు. ఇంకా మన గవర్నమెంట్ వారి డేటా ప్రకారం చూస్తే బడి బయట పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళను కూడా మనము బడిలోకి వచ్చేలాగా మోటివేట్ చేసి అందరికీ విద్య అందేలాగా చేయడము మనందరి బాధ్యతగా నేను మన ఉపాధ్యాయులకు తెలియజేస్తున్నాను. అట్లే పిల్లలు మీరు కూడా మీ పాత్ర కూడా ఉంది. మీరు చక్కగా చదువుకొని ఆయన ఆశయాలకు అనుగుణంగా తయారయ్యే విధంగా మీరు ఒక గోల్ ఏర్పాటు చేసుకోవాలా. ఇంకొకటి కూడా ఉంది, మీ చుట్టుపక్కల పిల్లలు ఎవరైనా స్కూల్కి వెళ్ళని వారు ఉంటే వాళ్ళను కూడా పాఠశాలకు వచ్చే రకంగా పేరెంట్స్కి చెప్పడమా, లేదా ఆ సమాచారం మీ టీచర్స్కి చెప్పడమా, ఇలాంటివి చేసి మీతో పాటు మీ స్కూల్ ఏజ్ ఉన్న పిల్లలందరూ కూడా విద్య చక్కగా అందిపుచ్చుకునేలాగా మీ ప్రయత్నం మీరు కూడా చేయాలా. ఏదైనా ఒకటి చేసుకుంటున్నామంటే దాంట్లో పాత్ర ఇక్కడ అతిథులు చెప్పేది వినాలా, గ్రహించాలా, ప్లస్ మీ పాత్ర కూడా ఉంటుంది మా విద్యార్థులుగా. ఇది కూడా గమనించండి. సో చక్కగా మీరు కూడా మీ చుట్టుపక్కల ఎవరైనా చదువు స్కూల్కి రాని వాళ్ళు ఉంటే వాళ్ళని మోటివేట్ చేస్తారా? చేస్తారు. ఇకపోతే ఇంకా మే ముఖ్యమైన విషయం అంటే సార్ గత సంవత్సరం కూడా ఈ కార్యక్రమం చేశారు, చాలా చక్కగా చేశారు సార్. ఈరోజు ఈ విధంగా ప్రతి విద్యా దినోత్సవం రోజు మా ఉపాధ్యాయులను సంస్కర సన్మానించడం అంటే అది మాకు చాలా గర్వకారణము. వచ్చిన ఉపాధ్యాయులందరూ కూడా ఆ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహ పొందినారు అంటే వాళ్ళు ఎంత వారి విధి నిర్వహణలో ఎంత కృషి చేయండి ఇక్కడికి రారు సార్. వచ్చిన వాళ్ళందరూ కూడా మంచి ఉపాధ్యాయులు సార్. ఇంకా మాకు ఈసారి ఒక గర్వకారణం ఏంటంటే అవార్డు గ్రహీత, చాలా సంతోషమైంది. ఇంకా అఫ్సర్ బాసే వారు మా మండలం నుంచే స్కూల్ అసిస్టెంట్గా వెళ్ళారు, ఆయన కూడా మా ఉపాధ్యాయులే. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఉపాధ్యాయులే సార్. మీరు ఇంకా చక్కగా సర్వీస్ చేసి మన విద్యాభివృద్ధికి కృషి చేసి అబుల్ కలాం గారి ఆశయాలను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నేను విద్యాశాఖ తరపున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ thank you.